చేయట్లేదు. నేను అడిగిందల్లా దేవుడు చేయట్లేదు, ఇవ్వట్లేదు. నేను అడిగిందల్లా ఆయన చేయట్లేదు. కానీ నేను అడిగిన దానికెల్లా ప్రతి దానికి కొరకు ఆయన పని చేస్తూనే ఉన్నాడు. అంటే టైం తప్పకుండా ఆయన చిత్తములో ఆయన సమయంలో ఆయన కార్యం జరుగుతుంది. ఆమేన్. మనం త్వరపడితే జరగదు. కొన్నిసార్లు విశ్వాసానికి పరీక్షలు ఉంటాయి. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో వాగ్దానం చేయబడింది అబ్రహాముకి, నీ సంతానము ఇసుక రేణువుల వలె చేస్తాను. అసలు పిల్లలే లేరు, ఈ సంతానం అంటే ఆకాశ నక్షత్రం వల్ల చేస్తానంటే ఎలా నమ్ము నమ్మాడు ఆయన? ఇరవై ఐదు సంవత్సరాలు పట్టింది. సుమారు వంద సంవత్సరాల వయసులో అబ్రహామును శారాకు ఇస్సాకు జన్మించాడు. దేవుని యొక్క కార్యాలు ఆలస్యం అవుతాయేమో కానీ అలక్ష్యము కావు, నిర్లక్ష్యం అసలే కావు. నిర్లక్ష్యం చేసి త్రోసివేసే దేవుడు కాదు ఆయన. మన ప్రార్థనలు త్రోసివేసే దేవుడు కాదు, మనల్ని పక్కన పెట్టేవాడు కాదు.